పరం శాంతి. ఇప్పుడు ఘోరమైన కలియుగం, చాలా కఠినమైన యుగం. ఇక్కడ సత్యాన్ని అసత్యమని చెప్తూ ఉంటూ ఉంటారు. అబద్ధాన్ని సత్యంగా భావిస్తూ వారినే అబద్ధాలు చెప్పేవాళ్ళనే గౌరవిస్తూ ఉంటారు. ప్రేమ ఇక్కడ లభిస్తుంది, కానీ ఆత్మ లేకుండా ఇక్కడ లభించదు. ఇక్కడ భక్తి లభిస్తుంది, కానీ సమర్పణ లేకుండా ఉంటుంది. నీవు నా వాడివి. ఈ యుగంలో నీవు అత్యధికంగా పోరాడాల్సి వలసి ఉంటుంది. నేను నీకు ఆత్మను తప్పింపచేస్తూ ఉంటాను, నీ దృష్టిలో స్పష్టంగా ఉండాలి అని. నువ్వు గుంపులో నిలబడినా నీకు పేరుకు ఒడుగ్గా ఉండగలిగితే నేను ఒంటరిగా ఉండే విధంగా చేశాను. అప్పుడే నేను నీకు ఇప్పిస్తాను. ఎందుకంటే నీవు ముందుగా నీతోనే ఒంటరిగా ఉన్నప్పుడు నీవు నీతోటే మాట్లాడుకుంటావు, నిన్ను నువ్వే కలుసుకుంటావు. అప్పుడు అన్నిటినీ కూడా నిరాకరణ చేస్తావు. అందుకే నీకు ఈ విధంగా చేశాను. ఏమిటంటే నీకు ఇప్పుడు అర్థమైంది కదా, నీ పరిచయం నీలోనే ఉంది, మిగతా వారి ఆమోదంతో కానే కాదు. నేను నిన్ను ఒంటరిగా చేశాను, ఎందుకంటే అక్కడ నిన్ను నువ్వు తెలుసుకొని కలుసుకుంటూ ఉంటావు. నేను నీకు చాలా ఇష్టమైన వారిని నిన్ను దూరంగా మరి ఉంచాను. అందరూ కూడా చేసుకుంటున్నావు, ఎందుకంటే నీకు వారితో కాదు పని, వాళ్ళని కలవాలని ఉండదు. కాబట్టి ఇది ప్రయత్నం కాదు, తపస్సు. నేను నీకు బాధను అందిస్తాను, ఎందుకంటే నిన్ను సృష్టితో కాకుండా నీతోనే నేను ముక్తి పొందాల్సి ఉంటుంది. భగవంతుడు కష్టాలను ఇస్తాడు, దూరం చేశాడు అన్నిటినీ అంటారు. అలా కష్టం ఇచ్చినప్పుడే నీకు నువ్వే ఏమిటో తెలుసుకుంటావు, నీ లోపలికి నువ్వు వెళ్తావు. అన్నిటి నుండి కూడా నీకు ముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. నీతోనే ముక్తి పొందాల్సి ఉంటుంది. నువ్వు ఏడుస్తావు, నువ్వు విరుగుతావు, కానీ నువ్వు అంతిమ చరణాలు పూర్తిగా అయ్యేటప్పటికీ సమర్పణ భావంతో సమయాన్ని నీలో మేల్కొనే విధంగా చేస్తుంది. దాన్ని కాలము, కర్మ, బాధ ఏది కదించలేవు. అందుకనే నిన్ను మేల్కో, జాగృతం కా. పరం మహాశాంతి.